చేయాలి? ఆషాఢ మాసం కదా, ఎందుకు చేస్తారు ఇప్పుడు?
దుర్గమాసురుణ్ణి దుర్గమాసురుడు వేదాలన్నీ హస్తగతం చేసుకుని వెళ్ళిపోతే దేశంలో ఎక్కడానో కరువు వచ్చేసింది కాబట్టి మునులందరూను మంత్రం చదవడానికి మంత్రం మర్చిపోయారు కాబట్టి అమ్మవారిని ఆర్తితో పిలిచారండి. అప్పుడు అమ్మవారు ఆర్తితో, నా బిడ్డలందరూ నన్ను పిలుస్తున్నారు కాబట్టి నేను ఈ బిడ్డలకి ఏదో ఒకటి పెట్టాలి కదా అని అమ్మవారు చాకలన్నీ తీసుకుని వచ్చి ఆ జనం అందరూ ఆర్తనాదాలు విని అమ్మ ఏడుపుతోటండి వెయ్యి కన్నులతో నీరు కార్చిందండి. అప్పుడు సదాక్షి మాతగా ఊరు సస్యశ్యామలం అయిందట. అమ్మ ఆకలి తీసింది. అదే
ఇంకెవరికి ఎవరికి తెలుసు చెప్పండి. ఆవిడ చెప్పిన దాంట్లో అంతా కూడా దేవి భాగవతంలో ఉన్న విషయమే. ఇంకా దానికి మూలం ఉంది, ఆ మూలం ప్రవచనంలో వస్తుంది. అంటే చాలా చక్కగా చెప్పింది. కనీసం మనం ఒక అలంకరణ చేసామంటే దాని అర్థం మనకు తెలియాలి. యూట్యూబ్లో చూసో ఎవరో చేశారనో చేసుకుపోవటం కాదు. సనాతన ధర్మంలో సత్సంగం అంటే విషయాలు తెలుసుకునేవి. అందుకని ఇక్కడేదో రకరకాల మాటలు మాట్లాడుకోవడానికి కాదు సత్సంగం అంటే. ఆ ఒక ఆమె చెప్పింది, ఇంతమంది చెప్పండి, ఇంకా శాకంబరి ఇంకా చాలా ఉంది. ఇప్పుడు దాకా జై దుర్గా జై దుర్గా అన్నాం కదా, ఆ దుర్గా నామం ఎలా వచ్చింది?
దుర్గమాసురుణ్ణి
ఆ నామానికి అంకురార్పణ ఎప్పుడు జరిగింది తెలుసుకోవాలా?
దుర్గమాసురుణ్ణి హతమార్చినప్పుడు జయ దుర్గా అనే నామం.
ఆ ఈ దుర్గా నామం ఎప్పుడు వచ్చిందో దానికి అన్ని ఎన్ని సంవత్సరాలు చేస్తున్నాం. చాలా చిన్న విషయం కాదు ఇది. శాకంబరి అంటే ఎందుకు చేస్తున్నాము, నాలుగు నవరాత్రులు ఏంటో, అసలు ఈ అంకురార్పణ అమ్మవారికి ఎన్ని పేర్లు, రకరకాలైనటువంటి అన్ని కూడా వస్తాయి. ముందు ప్రవచనానికి వెళ్దాం. వెళ్ళే ముందు ఒక్కసారి మూడవైనటువంటి రామాలయం ఆరాధ్య దైవం, రామనామానికి కొలత లేదు. అలాంటి రామనామాన్ని జపించుకుని పది నిమిషాల్లో శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, జయ గురు దత్త శ్రీ గురు దత్త జయ జయ దత్త శ్రీ గురు దత్త జయ గురు దత్త జయ గురు దత్త శ్రీ గురు దత్త. ఓం దుర్గా శ్రీ దుర్గా జయ జయ దుర్గా. ఓం దుర్గా శ్రీ దుర్గా జయ జయ దుర్గా. అమ్మవారికి అందరికీ గురువు ఉన్నారు. పరాదేవత అయినటువంటి ఆ జగన్మాతకి ఆ యొక్క పరాత్పరుడు గురువు. దత్తాత్రేయ స్వామి వారికి గురువు అంటే ఎవరికి తెలియదు. ఏకైక మూల స్వరూపం దత్తాత్రేయ స్వామి. ఆ దత్తాత్రేయ స్వామి వారు గురుదేవ దత్త, గురువు దేవుడు. ఈరోజు శాకంభరి ఎలా ఆవిర్భవించింది, ఎప్పుడు ఆవిర్భవించింది, ఈ కలియుగానికి సంబంధించింది కాదు. అమ్మ మణిద్వీపంలో శివాకారపు పానుపుపై ప్రశాంత చిత్తంతో కూర్చుని అక్కడి నుండే తన కార్యములు నెరవేరుస్తూ ఉంటుంది అమ్మ జగన్మాత. ఆ తల్లి ఈ శాకాంబరిగా ఎందుకు వచ్చింది? దానికి ముందు ఏ పేరుతో ఉంది? ఎన్ని పేర్లు అమ్మకి? మనకే పది రకాల పేర్లు ఉంటాయి, అమ్మకి ఎన్ని పేర్లు? ఎన్నెన్నో పేర్లు అమ్మకి. ఎందుకు మనం ఈ ఆషాఢ మాసంలోనే ఈ కూరగాయల్ని ఎందుకు అలంకరణ చేయాలి? శాకాంబరి, శాకం అంటే ఏంటి? శాకం అంటే ఈ కుచ్చుకి ఇక్కడ అన్న ఆహారం, శాకం అంటే కూర. ఈ యొక్క ప్రతి యుగానికి కూడా మణిదీపంలో నుంచి అమ్మ అంకురార్పణ చేసి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టించి వాళ్ళకి మళ్ళా సగభాగంగా లక్ష్మీ పార్వతి సరస్వతులను అందిస్తూ ఉంటుంది జగన్మాత. అలాగే దైవ శక్తులు ఎట్లా ఉంటాయో అసురులు కూడా ఎట్లా ఉంటారు. దేవతలు ఉంటారు, రాక్షసులు ఉంటారు. సినిమాల్లో చూపించినట్టు రాక్షసులకు రెండు కమ్ములు, దేవతలకు అలంకరణ ఉండదు, మనలోనే ఉన్నాయి. మన లోపలే రాక్షసుడు ఉంటాడు, దేవతలు ఉంటారు. స్త్రీ పురుష అనే ఎవరికైనా సరే రెండు క్యారెక్టర్లు ఉంటాయి. ఇప్పుడేమో రెండుగా ఇంకా పెరిగింది. ఇప్పుడు కలియుగంలో క్షణ క్షణానికి మారిపోతూ ఉంటాయి, క్షణ క్షణానికి మారిపోతూ ఉంటాయి. ఎక్కువగా ఆధ్యాత్మిక చింతల్లో ఉన్నామని చెప్తారు, కానీ నిజతత్వం తెలియక మూర్ఖత్వంగా జీవించే వాళ్ళు కలియుగంలో ఎక్కువ ఉంటారు. అది కలిపురుషుడి యొక్క ప్రభావం. అలాంటిది ఈ యొక్క రాక్షసులు అన్వేషణ చేస్తూ ఉంటారు. భూమి మీద మన కార్యక్రమాలు జరగటానికి ఆటంకం ఎవరు పరుస్తున్నారు? ఋషులు, బ్రాహ్మణోత్తములు, ఋషులు. వీళ్ళందరూ సక్రమైన మార్గంలో వేదాన్ని అభ్యసించి వేద మంత్రముల ద్వారా యజ్ఞహోమాలు చేసి దేవతలకి ఆహారాన్ని అందిస్తున్నారు. వాళ్ళు భూమిపై సక్రమైన రీతిలో వర్షం కురిపిస్తున్నారు. ప్రజలంతా సుభిక్షంగా ఉంటున్నారు. అది వాళ్ళకి నచ్చదు. ఎవరికి? రాక్షసులకి. అది వాళ్ళ ధర్మం, అది రాక్షస ధర్మం. మనకి సత్సంగం ఇష్టమని అందరికి ఇష్టమైన ఎలా ఉండదు. నాకు కార్తీక దీపం సీరియల్ ఇష్టం, అందులో వంటలక్క కావాలి, బాగా నటిస్తున్నాను, అంతేగాని నాకు సత్సంగం ఎందుకు? అలా ఎవరిష్టం వాళ్ళది, అది తప్పు కాదు. అలాగే రాక్షసుల డ్యూటీ వాళ్ళు చేయాలి, మన డ్యూటీ మనం చేయాలి. అంటే దేవతల డ్యూటీ దేవతలు చేయాలి, మానవుల డ్యూటీ మానవులు చేయాలి, సత్సంగంలోకి వచ్చిన వాళ్ళ డ్యూటీ సత్సంగం చేయాలి. సత్సంగంలోనే ఒకలాగే ఉండి, బజారుకు పోయినప్పుడు ఒకలాగే ఉండి ఉంటే వాళ్ళ డ్యూటీ వేరవుతుంది, ఏ డ్యూటీ వేరవుతుంది. అందుకే దేశ కాల మాన అన్నారు. దేశం అంటే దేశం కాదు, ఒక ప్రదేశానికి వెళ్తాం, నేను ధ్యానం చేసుకుంటాను, ఆ ధ్యానంతో పాటు ఈ యొక్క ఆసనాలన్నీ వేస్తానని మంచి చలికాలం మంచు కురుస్తున్న టైంలో వేస్తే చచ్చి ఊరుకుంటాం. అంటే అప్పుడు అది సాధ్యం కాదు. అక్కడ దేశం అంటే ఆ కాలం పనిచేయదు. గదిలోకి వెళ్ళి గాలి రానటువంటి ప్రదేశంలో చేయాలి. అలాగే ఇలాంటి కార్యక్రమాల్లో ఇలాంటి విషయాలు చెప్పుకోవాలి. చెప్పుకోవడానికి ఇవి ఉన్నాయి. ఇక్కడ కూడా ఇంకా అది ఇది ఉంటే సత్సంగానికి ఇంకో దానికి తేడా ఉండదు. అందుకనే మా బోటు వాళ్ళు రావటం కాదు, వస్తే వినియోగించుకోవటం ధర్మం. వినియోగించుకున్నా వినియోగించకపోయినా మనకేం కాదు. మనం ఇన్నాళ్ళు చేస్తున్నాం, ఎవరో పిలుస్తారు, ఇంతమంది ఉంటే ఒక ఆవిడ చెప్పింది శాకంబరి గురించి, అది కొద్ది విషయం. మరి ఇన్ని సంవత్సరాలు మనం చేస్తున్నాం, ఇంకా దీని గురించి తెలియదంటే ములక్కాడ ఎందుకు కట్టారు, అది ఎందుకు కట్టారు అని ఎవరినంటే ఏం చెప్తాం మనం? దీనికి దుర్గాసురుడనే రాక్షసుడు భూమండలాన్నంతటినీ కూడా బ్రహ్మగారు వరం ఉంది. బ్రహ్మదేవుడు ఎవ్వరు తపస్సు చేసినా, ఎవ్వరు సాధన చేసినా వాళ్ళు రాక్షసుల వీళ్ళ వీళ్ళ చూడరు, ఏమడితో ఇచ్చేయటమే. బ్రహ్మగారు ఇవ్వటం వరం ఇచ్చేశాడు. నిన్ను స్త్రీ తప్ప ఏ పురుషుడు ఏ దేవాది దేవుడు నేనేం చేయలేడు, ఎల్లు అని పంపగానే వరం ఎలాంటి వరం?
స్త్రీ కూడా సామాన్యమైన స్త్రీ కాదు నేను చంపడం అని చెప్పేసరికి ఈయన గారు వరాలు పొంది విజృంభించాడు. లోకాలన్నింటినీ కూడా తన కైవసం చేసుకున్నాడు. ఎక్కడ యజ్ఞాలు హోమాలు ఏమి జరగటంలే, వేద పఠనం లేదు. ఎవడైనా చేస్తుంటే దండిస్తున్నాడు. ఎవడు చేస్తాడు ఇంకా? ఇట్లా ఉండగా ఇక్కడ ఉన్నటువంటి ఋషులు ఋత్వికులు అందరూ కూడా వేదం మర్చిపోయారు. వేదం మాట దేవుడే కాదు, సంకల్పమే మర్చిపోయారు. నదిలోకి వెళ్ళి స్నానం చేయాలంటే సంకల్పం చేయాలి. పుష్కరాలకు వెళ్ళాం పుష్కరాలకు వెళ్ళామని సంకలు కొట్టుకుంటున్నాం. పుష్కరాల్లో మునిగొస్తే కాదు, అక్కడ సంకల్పం చేయాలి. ఒక సద్గురు ఉండాలి మన అంట. మన అంతటా మనకి డబ్బు ఉంది అని వెళ్ళిపోతే కుదరదు. ఒక సద్గురు ఉండాలి, ఒక బ్రాహ్మణోత్తముడు ఉండాలి. బ్రాహ్మణోత్తముడు అంటే జంజమని కాదు, దాని గురించి తెలిసిన వాడు. సంకల్పం చెప్పాలి అక్కడ. అది ఎన్నో పుష్కరమో, ఎందుకు వచ్చిందో, ఆ దేవత ఎవరో, ఋషి ఎవరో, ఈ పుష్కరాలకు ఉన్నటువంటి ప్రాముఖ్యత తెలిసిన వాడు సంకల్పం చెప్పి పుష్కరంలో మునిగితే అది వస్తుంది. అంతేగాని పన్నెండు సంవత్సరాలు కంటిన్యూగా పుష్కరాలకు వెళ్ళి నీళ్లు తెచ్చుకునే నీళ్ళు ఉంటాయి తప్ప తెలియదు. అలా సంకల్పం మర్చిపోయారు. నదిలో స్నానం చేసిన ఋషులు చెప్పలేకపోతున్నారు. మహామహా పండితులైనటువంటి వాళ్ళే నా పేరా ఏంటి ఏంటని చెప్పలేని దుస్థితిలో ఉన్నారు. ఇలా ఉండగా వాళ్ళందరికీ బాధ కలిగి ఒక్కసారిగా వాళ్ళందరూ దేవతల దగ్గరికి పోయారు. దేవతల దగ్గరికి వెళ్ళేసరికి ఎప్పుడైతే మంత్రాలు మర్చిపోయారో, యజ్ఞాలు ఆగిపోయాయో, హోమం జరిగితేనే ఆ హోమంలో నెయ్యి వేస్తాము, సమితులు వేస్తాము, అన్నం వేస్తాము, ఇంకా రకరకాల ద్రవ్యాలు ఉంటాయి. అందు నుంచి పొగ వస్తుంది. ఎందుకంటే చాలా మంది అంటారు పొగ ఎందుకు వస్తుందని. పొగ వస్తేనే ఆ పొగ నుంచి అమృత బిందువు వెళ్ళి దేవతలకు ఆహారంగా అందుతుంది. అప్పుడు దేవతలు తృప్తి చెంది ఈ భూమిపై మా కోసం యజ్ఞాలు చేసి మాకు ఆహారం పెట్టారు, వాళ్ళకి ఆహారం పెట్టాలని చెప్పేసి వర్షం కురిపిస్తారు. వర్షం కురిస్తే పంటలు పండుతాయి, పంటలు పండితే పంట తింటాం మనం, గడ్డి పశువులకు ఇస్తాం, పశువులు పాలుస్తాయి, ఆ పాలతో వెన్న వస్తుంది, ఆ వెన్నతో నెయ్యి వస్తుంది, యజ్ఞం చేస్తాం. ఇలా ఇచ్చిపుచ్చుకునే ధరలు ఇవాళే కాదు, మీ ఇంటికి వస్తే నాకేమిస్తావు, నా ఇంటికి వస్తే ఇస్తా అని మనం అనుకో. అప్పుడు ఉంది దేవతలకి ఈ మానవులు ఇవ్వటం, మానవులకి దేవతలు ఇవ్వటం, ఇలా ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉన్న సమయం కట్ అయిపోయింది. ఎప్పుడైతే కట్ అయిపోయిందో మన ఇద్దరి మధ్య లైవ్ ఏమవుతుంది, నాలుగు రోజులు మాట్లాడలేదనుకో దూరం అయిపోతాం కదా. అలా మొత్తం స్తంభించడానికి ఎవరికైనా కొద్దిగా ఆహారం దొరికితే వాడు తిన్నాడని తెలిస్తే పది మంది పోగొడి వాడు పొట్ట చీల్చి ఆ ముద్దలు తినేసే దుస్థితి, అంటే మనిషిని మనసు కొట్టుకునే పరిస్థితి ఏర్పడింది. అప్పుడు వీళ్ళందరూ కొద్దిపాటి తెలివితో బ్రహ్మగారిని సమీపించారు. దేవతల దగ్గరికి వెళ్ళారు. ముందు దేవతలను అడిగారు, మేమేం చేయలేము, ఆ దుర్గాసురుడు విజృంభించాడు, వాడి ప్రభావం చేత మీరు యజ్ఞహోమాలు చేయలేకపోతారు, అన్ని మర్చిపోయారు. మీరు ఎప్పుడైతే ఇక్కడ యజ్ఞహోమాలు చేసి మాకు ఆహుతులు అందవటం లేదో మేము కూడా ఏమీ చేయలేం. ఇప్పుడు మనందరికీ, మీకు మాకు అందరికీ చేయగలిగిన వాడు బ్రహ్మగారు ఉన్నారు, పదండి అని చెప్పి అందరూ బ్రహ్మ దగ్గరికి వచ్చారు. అయ్యా మా పరిస్థితి ఎలా ఉంది గమనించారు. నేను ఏమీ చేయలేను, ఇవ్వడం అంటే ఇచ్చేసాను, వరం ఇచ్చేసాను, నేను కంట్రోల్ చేయలేను, నాకు ఆ శక్తి లేదు. సరే, కాకపోతే మీకు ఒక విషయం చెప్తాను. మంత్రాలన్నీ మీరు మర్చిపోయారు, వేదం మర్చిపోయారు, కానీ మీరు మాత్రం, మీరే కాదు నేనే కాదు, ఎవ్వరు మరవంది ఒకటే ఉంది, అదే అంబా. అంబ అంటే అమ్మ, మన తెలుగులో అమ్మ అంటాం, సంస్కృతంలో అంబ. మనకంటే ఆవు అంబా అంటుంది, మనకంటే బాగా అమ్మని సంస్కృతంలో పిలుస్తుంది గోమాత. అందుకని గోమాత పూజలు అందుకుంటుంది. మనకు అన్ని తెలిసి కూడా అజ్ఞానం ఉన్నా కనుక ఏం అందుకోలేని స్థితిలో ఉన్నాం. సరే, అంబానే నామం మీకు ఉంది కనుక మీరు దేవతలు అందరూ కలిసి యమగిరికి వెళ్దాం, హిమాలయ పర్వతాలకి. అక్కడ అంబను ధ్యానిద్దాం, పిలుద్దాం, అమ్మే మనకు దారి చూపిస్తుంది అని చెప్పి అందరూ లబోదిబో అంటే ఎక్కడికి వెళ్ళారు? కేదార్నాథ్ కదా మనం, అక్కడికి వెళ్ళారు. ఎవరెవరు వెళ్ళారు? బ్రహ్మగారు ఉన్నారు, దేవతలు ఉన్నారు, దేవతల్లో దేవాదులు అయినటువంటి బృహస్పతి ఉన్నాడు, మానవులు ఉన్నారు, ఋషులు ఉన్నారు, అందరూ వెళ్ళారు. దేవతలు అందరూ కూడా వెళ్ళి అక్కడ అంబా అమ్మా జగన్మాత అని అమ్మని పిలిచారు. వెంటనే అమ్మ కూడా బాధ ఉందట. ఎందుకని ఇంతమంది ఋషులు మును మునులు మానవులు తిండి లేక అలమటిస్తుంటే తల్లి కాకపోతే బాధ ఎవరికి? ఆ బాధతో అమ్మ చాలా బాధతో ముందు వీళ్ళందరికీ ఆకలి బాధ తీర్చాలని ఒక్కసారి అమ్మ శతాక్షి అంటే శతం అంటే ఎంత
వంద వందండి.
అనుకుంటాం, కానీ వంద వెయ్యే కాదు, అనంతం. శతం అంటే అనంతం, ఎన్ని పేర్లు ఉన్నాయో ఎవరికి తెలియదు. అలాంటి అమ్మ అనంత రూపంతో దర్శనమిచ్చి ఆ చేతుల్లో అమ్మవారి నేత్రాలు వెయ్యి నేత్రాలు చేసింది. అంత పరికించి చూసింది.
పర్లేదు.
ఒక్కసారిగా అమ్మవారి యొక్క శతాక్షి రూపం నుంచి ఆ చేతుల్లో తోటకూర, గోంగూర, వంకాయ, బెండకాయ ఒకటేంటి అన్ని కూరలు సిద్ధం చేసింది. కూరలు వండిందమ్మ, అన్నం సిద్ధం చేసింది. అన్నంతో పాటు అమ్మ ఇంకేం చేసింది? కిచిడి వండిందట. ఆ రోజుల్లో అమ్మ కూరగాయలు అన్ని వేసి వండిందమ్మ. నువ్వు వండితేనే రుచి, ఒక గంట రెండు గంటలు మధ్యాహ్నం సాయంత్రం వరకు మన్నాటికి బాగుండదు. అమ్మ వండితే ఎన్ని సంవత్సరాలు ఉన్నా అది ఆనందంగా ఉంటుంది. అలా అన్ని వండి ముందు బిడ్డలందరినీ తినమంది. అప్పుడు అమ్మవారి పేరు శతాక్షి.
ఆ రూపంతో అమ్మ దర్శించి అందరికీ భోజనం పెట్టింది. హాయిగా తిన్నారు. తిన్న తర్వాత అమ్మవారి యొక్క రెండో రూపంగా శాకాంబరి. ఏ రోజు జరిగింది ఇది అంటే ఆషాఢ మాసం పాడ్యమి రోజున అమ్మవారి యొక్క వారాహి నవరాత్రులు ప్రారంభించి తొమ్మిది రోజుల నవమి వరకు కూడా వారాహిగా పూజలు అందుకుని దశమి రోజున ఆషాఢ మాసంలో దశమి రోజున అమ్మ జగన్మాత శాకాంబరిగా అవతరించింది. ఏ రోజు? దశమి రోజున. ఆ దశమి రోజు నుంచి శాకాంబరిగా అవతరించి ఆ అవతారంలోనే ముప్పై రెండు శక్తులు చూపించిందమ్మా. ముప్పై రెండు చిన్నమస్త, కాళీ, భద్రకాళి, ఇలా చెప్పుకుంటే ముప్పై రెండు పేర్ల గురించే మూడు వందల అరవై ఐదు రోజులు కూర్చున్న తరగతి లఘుగా మీకు అర్థమయ్యే ప్రయత్నం ఇది. ముప్పై రెండు నామాలు ధరించి అమ్మ సౌందర్యవతిగా ఉంది, చాలా చాలా సౌందర్యవతిగా. ఎప్పుడైతే ఈ యొక్క దుర్గాసురుడనే రాక్షసుడు చస్తేనే ఇలా వేదాలు చదవగలరు, యజ్ఞాలు చేయగలరు. వాడు చావాలి, చావాలంటే స్త్రీ చేతిలోనే వాడికి ఉంది. అమ్మ అందమైన అందగత్తిగా దర్శనమిస్తే వెంటనే ఎప్పుడైతే ఇక్కడ అమ్మ జగన్మాత వీళ్ళందరికీ ఆహారం పెట్టిందో, ఈ శాకం వండి పెట్టిందో, వివిధ రకాలు మనం తిండి లేక పది రోజులు తినకుండా ఉండి పదకొండో రోజున గాబరాగా తినేస్తే చచ్చి ఊరుకుంటాం. అమ్మ ఉండింది కనుక వీళ్ళు ఎన్ని సంవత్సరాలు తినకుండా ఉన్నా అమ్మ చేతితో పెట్టేసరికి బలిష్ఠులైపోయారు. బలిష్ఠులయ్యి అమ్మ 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 అని ఓంకారాన్ని ఎప్పుడైతే వీళ్ళు పలికారో ఈ శబ్దం ఆ యొక్క దుర్గాసురుడికి చెవులు పడింది. బంటును పంపించాడు. బంటు వచ్చి చూశాడు, అందమైనటువంటి రూపం. ఈ యొక్క ప్రాంతానికి అంతటికీ రాజు దుర్గాసురుడు కనుక ఇంత అందగత్తి రాజు దగ్గర ఉండాలని వీళ్ళు వెళ్ళి ఆ దుర్గాసురుడికి చెప్తే ఆయన ఆనందపడ్డాడు. అంత అందంగా ఉందా, పదండి. వచ్చాడు. నేను ఈ ప్రాంతానికి రాజుని, నువ్వు చాలా అందగత్తివి, నన్ను వివాహం చేసుకో, రాజభోగాలను లేకపోతే నా చేతిలో చేస్తావు అన్నాడు. ఆ అలాగే సరే అని అమ్మ ప్రారంభించింది. అప్పటి నుండి మూడు మాసాలంటే ఆ ఆషాఢ మాసం, భాద్రపదం, ఆశ్వీజ అష్టమి, దాన్ని దుర్గాష్టమి అంటారు. అంటే శతాక్షిగా వచ్చిన అమ్మ శాకాంబరి, శాకాంబరి నుంచి ముప్పై రెండు శక్తులుగా అమ్మ కాళీ, భద్రకాళి, చిన్నమస్త, ఇలా అనేక రూపాలు, వారాహి, ఇలా అనేక అనేక రూపాలు ముప్పై రెండు రూపాయలు ధరించి వారితో యుద్ధం చేసి ఆశ్వయుజ మాసంలో అష్టమి, దుర్గాష్టమి రోజున దుర్గగా నామం పొంది, దుర్గాసురుని చంపినందుకు ఒకటే దుర్గనామం కాదు, దుర్గాసురుని చంపడం వల్ల దుర్గ అనే నామం రావటం. మనమందరూ తెలుసో తెలియకో తప్పులు చేస్తాం, పాపాలు చేస్తాం, దుర్మార్గమైన పనులు అంటే దుఃఖాల్లో ఉంటాం. దుర్మార్గమైన పనులు చేయటం వల్ల దుఃఖం వస్తుంది. ఆ దుఃఖాన్ని పరదోటానికి ధూమ్ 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 అని ధూమ్ ధూమ్ దుర్గాని ఏ వ్యక్తి అయితే జపిస్తారో వాళ్ళ యొక్క సర్వ పాపాల్ని కూడా యజ్ఞాలు అక్కర్లేకుండా, హోమాలు అక్కర్లేకుండా కేవలం ధూమ్ ధూమ్ దుర్గా అనే నామంతోనే వాళ్ళందరూ దుర్గతుల్ని కూడా దూరం చేస్తాను ఈ రోజు తన అమ్మ శబ్దం కూడి ఆశ్వయుజ మాసంలో ఆ యొక్క శుద్ధాష్టమి దుర్గాష్టమిగా నామకరణం పొందింది. అంటే ఆ మణిదీపంలో కొలువైన జగన్మాత ఆషాఢ మాసంలో దశమి నుండి, శుద్ధ దశమి నుండి ఆశ్వీజ శుద్ధ అష్టమి వరకు మూడు మాసాలు దగ్గర దగ్గరగా అమ్మ పోరాడిందంటే ఆ దైవశక్తికే రాక్షసుని అణచడానికి అంత సమయం పట్టిందంటే మన బోటి వాళ్ళకి ఏ సమయం కావాలో ఆలోచించుకుని సత్సంగం అంటే చరిత్ర తెలుసుకోవాలి. సత్సంగం అంటే నువ్వు చెప్పే ప్రతి నామానికి వెనుకున్న అర్థం తెలుసుకోవాలి. తెలుసుకుని చేస్తేనే దాని యొక్క పరమార్థం వస్తుంది. అందుకని ఇది దేవీ భాగవతంలో చెప్పినటువంటి ఇది కట్టుకథ కాదు. దేవీ భాగవతంలో అమ్మే స్వయంగా చెప్పినటువంటి అమ్మ కథ. అమ్మ కథ ఎవడు వ్యాసుల వారు రాశారంట. వ్యాసుల వారు రాయటం కాదు, వ్యాసుల వారు ఎవరు రాయటానికి అమ్మ అనుమతి లేనిది. అమ్మే తానే తన కథను ఒక పనిముట్టిని నియమించింది. అలా ఈ కార్యక్రమాలు మరి ఆషాఢంలో వచ్చే ఈ దశమంతా అద్భుతమైనటువంటి రోజు. అక్కడి నుండి రేపు గురు పౌర్ణమి వస్తుంది. అంటే వ్యాసుల వారు ఆయన పేరేంటి? కృష్ణ ఆయన పేరు. ఆ కృష్ణ ద్వైపాయనుడు అయ్యాడంటే దీపం, దీపంలో ఉన్నాడు, నది, నది చుట్టూ ఆ కురవపురంలో దత్తస్వామి ఉంటాడు అలా. అందుకని కృష్ణ ద్వైపాయనుడు అన్నారు. అలా అలా అలాగా వ్యాసుల వారు అయ్యారు ఆయన. ఆయన పుట్టినరోజు ఎప్పుడు? వ్యాస పౌర్ణమి. మన దౌర్భాగ్యం ఏంటంటే వ్యాస పౌర్ణానికి ఎక్కడికి వెళ్ళకూడదు, ఇళ్లలో ఉండాలి, గురువుని పూజించాలి. మా గురువు లేరంటే మంత్రం లేదు. మీ అమ్మ నాన్న ఉన్నారు కదా, వాళ్ళే గురువు. మరి మంత్రం లేదండి, గురువు ఉన్నారు కదా, గురువు శరీరంతో లేరు, పటంలో ఉంటాయి, అది లేదు. స్మరణ, స్మరణ మాత్రం కదా. ఇక్కడ ఉండి ఒక్కసారి ఏదో ఊహించుకుంటే అది కళ్ళ ముందు కనిపిస్తుంది కదా. ఆ న్యాయంగా గురు పౌర్ణానికి ఎక్కడికి వెళ్ళకూడదు. మనం ఏ ఊళ్ళో ఉన్నామో ఆ ఊళ్ళోనే ఉండాలి. న్యాయంగా ఇంటి దగ్గర ఉండాలి. ఆ తల్లిదండ్రులు అంటే పూజ చేయాలి, గురువు అంటే గురువు పూజ చేయాలి. ఎవరూ లేరు మనకి, ఇదే మనకు అలవాటు, దాన్ని పూజ చేయాలి. ఇంటికాడ తిన్న రోజు అది కూడా పూజ. అలా ఈ యొక్క ఆషాఢ పౌర్ణమి, వ్యాస పౌర్ణమి. ఇంతకీ ఇప్పుడు మనం దేవి భాగవతంలో ఈ విషయాన్ని చెప్పుకున్నవాటి కారణం ఎవరు? వ్యాసుల వారు. అలాంటి వ్యాస పౌర్ణమి రేపు గురువారం వచ్చింది. గురువులకే అధిపతి అయినటువంటి ఆ గురువారం శబ్దం చాలా అద్భుతమైంది. అలాంటి గురు పౌర్ణమికి ఈ సంవత్సరం మన అదృష్టం ఏదైతే సంస్కృతం మన యొక్క సాంప్రదాయం మనలో ఉండేటువంటి అజ్ఞానం తొలగించే బండారాన్ని ఇచ్చినటువంటి ఎందరో మహనీయులు ఉన్నారు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి మహనీయుడు వస్తున్నారు రేపు మన ఆశ్రమానికి. రేపు పదో తారీఖు గురువారం నాడు కోనసీమ నుంచి మోడీ గారి నుంచి ఒక పెద్ద ఆయన వస్తున్నారు. ఆయన రామాయణం ఎన్నో గ్రంథాలు రచించినటువంటి పెద్ద ఆయన. ఆయనకి గురు పూజను పెట్టడం జరిగింది రేపు గురు పౌర్ణమి నాడు. మనమందరం కూడా తల్లి బిడ్డలు. ఏ తల్లి బిడ్డలు? జగన్మాత. ఎక్కడుందో జగన్మాత? మన దీపంలో లేదు. అదే పొరపాటు. ఎంతమంది తల్లులు ఇక్కడ కూర్చుంటే ఇన్నామని అంటే మీరు బాగానే చెప్పారండి. ఇంతమంది కూర్చున్నారు, ఎంతమంది చేశారు? మేము నలుగురు ఐదులో చేసాం. మీ నలుగురు ఐదులో చేయబట్టే కదా ఎంతమంది వచ్చాం. ఏ ఇంకొక విషయం, ఇక్కడ ఏమక్కర్లేదు, దుమ్ దుర్గా లేదా దత్తానంటే సరిపోతుంది. మరి వామాలు ఎందుకు, యజ్ఞాలు ఎందుకు అంటారు? వామాలు యజ్ఞాలు ఎందుకో తెలుసా? సకాలంలో వర్షం పట్టాలి. ఈ నామం చేస్తూ మనకున్న దాంట్లో సకాలంలో పాడి పంటలు అందడం కోసం హోమాలు యజ్ఞాలు చేయాలి. అలా చేస్తూ మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఈ కలియుగానికి ప్రామాణికమైంది భగవద్గీత. ఆ భగవద్గీత ఎందుకు ప్రామాణికమైంది? గీత ఏమిటి? గీత ఏమిటమ్మా? ఉపనిషత్తులు. ఉపనిషత్తులు బ్రహ్మసూత్రాలు. ఆ బ్రహ్మసూత్రాలు ఉపనిషత్తులు, ఉపనిషత్తులు వేదాలు, వేదాల నుంచి ఉపనిషత్తులు బ్రహ్మసూత్రాలు. ఆ అంతట సారాంశం ఐదు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ పరమాత్ముడి గొంతు ద్వారా ఈ సారాంశం అంతటినీ కూడా భగవద్గీతకు అందించారు. అందుకనే మనం గుడులు కట్టుకున్నాం, సత్సంగాలు చేస్తున్నాం, గొప్పగా పూర్ణమాలు చేస్తాం, గొప్పగా పూజలు చేస్తున్నాం అనుకుంటే కాదు. మన దుస్థితిలో ఉన్నప్పుడు మారాలి మనం. మన పిల్లలకి మన పిల్లలకి ఉగ్గుపాలు మాదిరిగా భగవద్గీత పోసినప్పుడే ఎక్కడ ఏ తల్లి తండ్రి అనాథాశ్రమంలో ఉండరు, ఏ పిల్లలు ప్రేమ వివాహం చేసుకోరు. తప్పు చేస్తున్నాం మనం, తప్పు చేసి దేవుడిని నిందిస్తున్నాం, విలువలతో కూడినటువంటి విద్యను అందించలేకపోతున్నాం. విలువలతో కూడిన విద్య ఎక్కడ ఉందంటే భగవద్గీతలో ఉంది. మనిషి ఎలా జీవించాలో భగవద్గీతలో చెప్తుంది. సాటి వారి పట్ల ఎలా మసలాలో భగవద్గీత చెప్తుంది. భగవద్గీతలో ఒక పదం అర్థం కూడా తెలియనటువంటి హైందవులు ఎవరైనా ఉన్నారంటే అలా హిందువులు కాదు, హైందవులు కాదు. ప్రతి మనిషి తెలుసుకోవాలి. ఏమి చేతకపోయినా గీత గీత గీతని ముమ్మారంటే నీ తలరాతను మారుస్తుంది. అలాంటి భగవద్గీత మన వయసు అయిపోతున్నాయి.
ఎప్పుడు రాలిపోతామో తెలియదు. కానీ భావి తరానికి భవిష్యత్తును చూపించే మన పిల్లలకి భగవద్గీతను అందించాలి. అది చేయాలి సత్సంగం అంటే. దానికి సహకరించాలి. నీకు కాదు అది, నాకు కాదు, మన గ్రామానికి కాదు, భారతదేశానికి సరైనటువంటి పౌరులను అందించేది భగవద్గీత. ఎక్కడైతే శిక్షణ ఉంటుందో, ఏ పిల్లలైతే, ఆ స్త్రీ అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, ఆడపిల్ల కావచ్చు, మగబిడ్డ కావచ్చు, గీత అందితే వాళ్ళ రాత మారుతుంది. వాళ్ళ రాత మారితే మనకి కదా ఆనందం. అలాంటి భగవద్గీతని ఎప్పటి నుంచో ఎంతో మంది మహాత్ములు చెప్తున్నారు. ప్రారంభించాలనుకున్నాం. మొన్న వైశాఖ మాసంలో ఎనిమిదో తారీఖుని ప్రారంభించాం. ఇక్కడ ఉంది మన మధ్య అమ్మాయి ఆదిలక్ష్మి మాత. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. నిజంగా అమ్మాయి శ్రమ. ఎందుకంటే సిద్ధప్రజ్ఞానంద స్వామీజీ అని చెప్పేసి కాకినాడలో ఉన్నారు ఇప్పుడు. రేపు ఐదో తారీఖు కదా, రేపు వెళ్ళిపోతారు హైదరాబాద్. ఈరోజు వెళ్ళిపోయారు, ఈరోజు ఈరోజు కదా ఐదో. స్వామి కూడా ఆయన దర్శించారు. ఇంత ముందు వచ్చి మా ఇంట్లో మూడు రోజులు ఉన్నారు ఆయన. సిద్ధప్రజ్ఞాన స్వామీజీ అంటే గీతలో బాగా ఆరితేరిన వ్యక్తి, భగవద్గీతను ప్రచారం చేసే వ్యక్తి, చాలా గొప్ప ఆయన. ఆయనకి మాకు ఎప్పుడు ఈ సెల్ ఫోన్ లో వాట్సాప్ లో ఆయన కలిసి ఉంటారు మా గ్రూపులో. ఆయన ఇది చూసి ఎంతో ఆనందపడ్డాడు. స్వామి మంచి కార్యం చేస్తున్నారు, ఆ అమ్మాయి చాలా చక్కగా చెప్తుంది, నేను వస్తానన్నారు. అంటే మాకు అవకాశం లేక తీసుకురాలేకపోయాం, వస్తారు కార్తీక మాసంలో ఆయన. ఆ స్థితప్రజ్ఞాన స్వామీజీ వారు కేదార్నాథ్కి పంపించారు. అక్కడ యతేశ్వరులు ఋషులు చూసి ఇంకా ధర్మం నిలబడుతుందంటే, ఇంకా ధర్మం నిలబడుతుందంటే భగవద్గీతను ఇలా పాటించేవారు ఉన్నారని చెప్పి ఆయన ఆయన ఫోన్ చేస్తాడు. ఆయన భాష మనకు రాదు, ఆయన హిందీలో మాట్లాడతారు. అంటే భగవద్గీత మనందరికీ అమ్మవారి కృష్ణుడి ద్వారా అందించినటువంటి సత్సంగం అంటే భజనలు, పూజలు, పలహారాలే కాదు, జ్ఞానాన్ని అందించే, జ్ఞానబోధన అందించడానికి మన వంతు బాధ్యతగా ఒక పిల్లని ఒక పిల్లవాడిని తయారు చేద్దాం. వాళ్ళే అనంత కోటి బ్రహ్మాండ నాయకుగా అలా పోతుంటారు. మనకు తెలియదు, బ్రహ్మ నాయిక అంటాం, నాయిక అని కూడా నాయిక. ఇవన్నీ ఎలా తెలిస్తే భగవద్గీత మీద పట్టుకునే తెలుస్తుంది. అది మనకు అందుబాటులో ఉంది, రూపాయి ఫీజు లేకుండా. ఆ అమ్మాయి చాలా శ్రమపడి చెప్తుంది. ప్రతి ఆదివారం ఆదివారం మనకు మొక్క కట్టడం తినండి, ఏం పర్వాలే, కానీ భగవద్గీతకు రండి. మరి పిల్లలు చక్కగా వచ్చి కంటస్థ చేస్తున్నారు. వాళ్ళు చెప్తుంటే ఆ పిల్లలు చెప్తుంది వింటుంటే మనకంటే బాగా వాళ్ళు చెప్తున్నారు. దానికి అందరూ కూడా సహకరించండి. మన అది సనాతన సత్సంగం అంటే. అంతేగాని మన ప్రతిభ చూపెట్టడానికి, మన గొప్పలు చూపెట్టడానికి ఇక్కడికి వస్తే అది జరుగుతుంది. ఏ దేవుడు ఏ దేవత నీ కోరికలేం తీర్చదు. నీ నడవడిక సక్రంగా ఉంటే, నీవు మంచి హృదయంతో పది మందికి బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తే ఆ పది మందిలో నువ్వు కూడా ఉంటావు. అంతే తప్ప ఏ ఆయాసంగా ఏ తల్లి ఇవ్వదు. ఎంతో శ్రమ పడాలి, కష్టపడాలి. ఇరవై సంవత్సరాల శ్రమ పడ్డాం, ఇంకో మిగిలింది అది.
అంతే తప్ప శ్రమ పడకుండా ఏది రాదు. కష్టపడాలి, కష్టపడితే అమ్మిస్తుంది. అది మనం మన పిల్లలకి ధైర్యాన్ని మనం చెప్పాలి. పరీక్ష వచ్చింది, ఈ పూజ చేస్తే ఏం లేదు, పరీక్షలో నువ్వు ధ్యానం నేర్పించు, ప్రాణాయామం నేర్పించు. మన సనాతన ధర్మంలో ధైర్యంగా పిల్లవాడి జ్ఞాపశక్తి బాగుంటుంది, టప్పా టప్పా రాస్తాడు, పాస్ అవుతాడు. అంతేగాని పాస్ అవుతే గుడికి వస్తా ఇది చేస్తా అంటే కాదు. అలా పిల్లలకి జ్ఞానాన్ని నేర్పించడానికి మన ఇలాంటి మహాత్ములు ఎంతో మంది కంకణం కట్టుకో రిటైర్ అయిన సత్సంగాలు మనం చేస్తూ ఉన్నాం. ఈ రోజు స్వామి గారు ఉదయం కూడా వచ్చారు. వస్తాం స్వామి, ఖచ్చితంగా ఈ రోజు వీలు పడి వస్తాం, మీరు కూడా రండి అన్నాం. స్వామివారు మాట ప్రకారంగా రావడం జరిగింది. మీ అందరికీ కూడా ఆ దత్త భగవానుడి యొక్క అనుగ్రహం చేత అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.